భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
ప్రతి జై శ్రీరామ్. ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని, ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని.
పవిత్ర సంస్కృతి పరిరక్షణ సమితికి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. మన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం. హిందూ సోదరులందరూ గర్జించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఆనాడు వివేకానంద స్వామి ఎవేక్ ఎరైజ్ ఎందుకు అన్నాడు అంటే మేల్కొలమని. ఏ విధమైన మేల్కొల్పు అన్నారు? నిద్ర నుంచి మేల్కొల్పం కాదు, అచైతన్యావస్థ నుంచి చైతన్యావస్థకి మేల్కొల్పమన్నారు. పొట్టి శ్రీరాములు గారు కూడా భారతదేశంలో చాలా రకాలుగా బాధపడుతున్న వాళ్ళకి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా వాళ్ళకి అవకాశం కల్పించిన పొట్టి శ్రీరాములు గారు కూడా వాళ్ళ యొక్క సమాజాన్ని, సంఘాన్ని చైతన్యపరచడానికి మాత్రమే వాళ్ళ గర్జనలు వినిపించారు. ఇవాళ ఇందాక మన మిత్రులు అన్నట్టు ఎక్కడో ఏదో దేశంలో జరుగుతుంది, మన దేశంలో ఏం జరగట్లేదు నిద్రపోతే మాత్రం మన దాకా వస్తే కాళ్ళు కాదు వేళ్ళు కూడా తీసేస్తారు వాళ్ళు. గర్జన అనేది ఆపకండి, మనం కలవాల్సిన అవసరం లేదు. మన గర్జన మనం గర్జనిస్తూ ఉంటే హిందువుల మేల్కొల్పు అనేది ఇవాళ ఆశాంతం. మీకు తెలుసో లేదో, మన హిందూ మత ధర్మ మూలాలు అమెరికాలో కూడా ఉన్నాయి. మన హిందూ ధర్మ మూలాలు సాధువులు అమెరికాలో కూడా తపస్సు చేస్తున్నారు. మన హిందూ ధర్మ మూలాలు యూరోప్ కంట్రీల్లో కూడా వాళ్ళ యొక్క తపశ్శక్తిని, సాధన శక్తిని ప్రపంచమంతా కూడా శాంతి సామరస్యంగా ఉండటానికి ఉపయోగపడతారు. అటువంటి హిందూ ధర్మానికి మన దాకా వస్తే అనే ఆలోచన ఎప్పుడైతే పక్కన పెడతామో మన హిందువులందరూ కూడా జోలికి ఎవరూ రాకుండా ఉంటారు. పరమత సహనం కంపల్సరిగా ఉండాల్సింది, అందులో తప్పులేదు. అయినప్పటికీ మనల్ని మనం రక్షించుకోవడంలో ఏమాత్రం వెనకాడినా సరే, అలసత్వం వహించినా సరే పక్క వాళ్ళు కూడా లేచి ఊరకగా ఊరికి దెబ్బలు కొడతా ఉంటారు. ఎందుకంటే అక్కడ కారణంగా చూపించి, హిందుత్వం అనే కారణంగా చూపించి మన మీద దాడి చేశారు. కానీ మనం ఏ రోజు కూడా పరమతం మీద కారణం చూపించి ఏ రోజు కూడా మన యుద్ధం కానీ దాడి కానీ చేయలేదు. హిందువులారా, దీని గురించి గర్జించి మీరు వీటి విషయాన్నింటినీ గుర్తుపెట్టుకొని మన చైతన్యానికి మనం పాటుపడాలని, వీటన్నిటికీ మూకుమ్మడిగా మనందరం కూడా సహకారం చేయాలని, ఏ ఆర్ఎస్ఎస్కో, ఏ బీజేపీకో, ఏ విహెచ్పికో సంబంధించిన సంబంధం కాదు ఇది. భారతదేశం అనేది హిందూ ధర్మశాస్త్రం, సనాతన ధర్మాన్ని ఎప్పటి నుంచో నాదిగా కాపాడుకొని మనం ఈ విధంగా నిలబడటానికి.
వెన్నుదన్నుగా నిలబడి నేను ఫలానా కులం ఫలానా మతం అనుకుంటా, భారతదేశం నా మతం నా ధర్మం అనుకుంటూ భారతదేశం ఎప్పుడైతే గురుస్థానానికి వచ్చిందో మన ఆది గురువు విశ్వగురు శంకరాచార్య వారు అన్నారు, ఏ రోజైతే హిందూ ధర్మం కానీ భారతదేశం కానీ వెలుగొందో ప్రపంచాన్నిటికీ వెలుగొందుతుంది అన్నారు. ఇవాళ ఒక పెద్దలుగా మనల్ని పాలిస్తున్నాడు, ఆయన మన ధర్మాన్ని పాలించి నిలబెడుతున్నాడు. వారందరికీ వెన్నుదన్నుగా ఉండాలంటే మనం ఏదో అక్కడికి వెళ్ళి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన ధర్మాన్ని మన ఊళ్ళో, మన ధర్మాన్ని మన గ్రామంలో, మన ధర్మాన్ని మన సందులో, మన ధర్మాన్ని మన ఇంట్లో గుర్తుపెట్టుకునేట్టుగా పరమతాల జోలికి వెళ్లకుండా మన హిందూ ధర్మానికి కావాల్సిన విషయాన్ని గర్జనలు వినిపించాల్సిన అవసరం. గర్జన ఎందుకంటే మన గర్జన ఇస్తే పక్క వాళ్ళు వాటం చూడటానికి రాకూడదు మన జోలికి. ఆ విధంగా హిందువులందరూ కూడా చైతన్యావస్థలో చైతన్యంగా బతకాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. మీ కుమార్ యుగంధర్.
హిందూ బంధువులారా, జరుగుతున్న దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని ఖండించాలి. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడుల్ని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనేక దేశాల్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఎక్కడో కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మనం పట్టించుకోవట్లేదు. కానీ బంగ్లాదేశ్లో జరిగేది ఊచకోత. బంగ్లాదేశ్ ఏర్పడడానికి ముఖ్య కారణం మన భారతదేశం. వాళ్ళకి స్వేచ్ఛ, స్వతంత్ర, అణచివేత లేకుండా స్వతంత్రం కావాలి అని చెప్పి కొన్ని వేల మంది మన భారతదేశ సైనికులు పోగొట్టుకున్నాం. అనేక ప్రపంచ యుద్ధాల్లో కూడా ముందు నుంచి వీరత్వాన్ని చూపించి ప్రాణాలు పోగొట్టుకుంది మన భారతదేశ సైన్యమే. ఏ దేశం మీద ఇంకో దేశం మీద కానీ ఇంకో మతం మీద కానీ దాడి చేయకుండా ఉంది మన భారతదేశమే. కానీ ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు ఒక మతం ఇంకో మతాన్ని అణగదొక్కడం కోసం ఎంతో అణచివేత, దాడి, విధ్వంసం సృష్టిస్తున్నారు. ఎవరి మీద దాడి చేయకుండా లోక సమస్త సుఖినో భవంతు అంటే ప్రపంచం మొత్తం సుఖంగా ఉండాలి, అన్ని మతాలు సంతోషంగా హాయిగా ఉండాలి అని కోరుకుంది ఒక మన భారతదేశం మాత్రమే. గుహల్లో చెట్లు కట్టుకుంటూ ఆకులు కట్టుకుంటూ ప్రపంచం మొత్తం అనారోగ్యంగా ఉన్నప్పుడే మన దేశంలో మన దేవుళ్ళు మొత్తం కూడా బంగారు ఆభరణాలు, పట్టు పీతాలు ధరించారు. అటువంటి మన భారతదేశం, మన భారతదేశాన్ని మన సంస్థ మనం కాపాడుకోవాలి. జై శ్రీరామ్.
కార్యక్రమాన్ని ఉద్దేశించి జై శ్రీరామ్. భారత్ మాతాకు, భారత్ మాతాకు.
ప్రియ హిందూ బంధువులారా, మన ధర్మం ఎప్పుడూ కూడా సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని అందరూ బాగుండాలి.
అందరూ సంతోషాలతో ఉండాలని కోరుకుంటుంది. అలాంటి మన ధర్మానికి విఘాతం కలిగించే విధంగా మన స్త్రీలపై, పిల్లలపై అత్యాచారాలు చేయటం, వారు దారుణంగా చంపడం దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యని ఖండించకపోతే రేపది పెనుముప్పై ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని కూడా చుట్టే అవకాశం ఉంది. శ్రీ బంధువులారా, ఇప్పటికైనా మేల్కొనండి, మన ధర్మాన్ని కాపాడుకోండి, మన దేవాలయాన్ని కాపాడుకోండి అని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ వేడుకుంటూ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
కోరుతున్నాము. స్వచ్ఛందంగా మిత్రులారా, స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనాలి. ఎవ్వరూ పిలవక్కర్లేదు. మన యూనిటీని చాటడం కోసం, మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం, హిందువులను కోసం ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
భారత్ మాతా కీ. హిందూ బంధువులందరికీ, హిందూ వ్యాపార అధినేతలందరికీ ఒక విజ్ఞప్తి. మిత్రులారా, ఈ రోజు బంగ్లాదేశ్ లో కేవలం నువ్వు హిందూ అయినందుకు శిక్ష విధిస్తున్నారు. ఇదే పరిస్థితి రేపు ఎక్కడైనా రావచ్చు. కావున వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపార అధినేతలు మీరందరూ ఈ రోజు మేము మా కొట్లల్లో మేము ఉన్నాము, మా వ్యాపారం మేము చల్లగా చేసుకుంటున్నాము, ఈ ర్యాలీలతో మాకు పని లేదు అని అనుకోవాల్సినటువంటి సందర్భం లేదు. మీరందరూ కూడా మీ వ్యాపారం వదిలి బయటికి రాలేని పరిస్థితిలో ఉంటే ప్రతి గంట ఒక కస్టమర్ని మీరు ఒప్పించడానికి 100 మాటలు చెప్తారు. ఒక కస్టమర్ వ్యాపారం జరగడానికి 100 మాటలు చెప్తారు. ఈ హిందువులందరూ చైతన్యం కావడానికి రోజు మీరు ఒక గంట కేటాయిస్తే మన ప్రాంతంలో కూడా ప్రతి ఒక్కరూ హిందూ చైతన్యం అనేది ఏర్పడుతుంది. కావున వ్యాపార అధినేతలందరికీ చెప్పేది ఏంటంటే, కేవలం మీ షాపులో గుమస్తాలైనా పంపించండి. మీరందరూ షాప్ అధినేతలందరూ కూడా ఈ ర్యాలీని బాగా అద్భుతంగా నడిపించడం కోసం మీ గుమస్తా.
భగవద్బంధువులారా, ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమంలో ఇవాళ ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది. రేపు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇది జరగకుండా ముందుగానే మనం జాగ్రత్త పడి హిందూ బంధువులందరూ కూడా సంఘటితంగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని మన యొక్క సంఘానికి చేయూతనివ్వాల్సిందిగా హిందూ బంధువులందరినీ కూడా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులపై జరుగుతున్న దాడుల్ని వ్యతిరేకించండి. హిందువులపై జరుగుతున్న దాడుల్ని.
జై శ్రీరామ్. ప్రదర్శనకు కనపడే ఫ్లెక్సీ అందరికీ కనపడాలా? ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలి. ప్రతి ఒక్కరూ ర్యాలీలో పాల్గొనాలి. హిందువుల ఐక్యతను చాటాలి. హిందువులను అనేక విధాలుగా హింసలు పెడుతూ చంపేస్తున్నారు. హిందూపై జరుగుతున్న దాడుల్ని భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గంగా మాతా కీ, గో మాతా కీ, భూ మాతా కీ.
హిందూ సోదరులందరూ గర్జించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఆనాడు వివేకానంద స్వామి ఎవేక్ ఎరైజ్ ఎందుకు అన్నాడు అంటే మేల్కొలమని. ఏ విధమైన మేల్కొల్పన్నారు? నిద్ర నుంచి మేల్కొల్పని కాదు, అచైతన్యావస్థ నుంచి.
రక్షించేటువంటి ఆ గంట ఈ భారతదేశాన్ని కాపాడడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఒక కస్టమర్ని నడిపించడం కోసం, ఒక కస్టమర్ని ఒక వస్తువులు అందించడం కోసం ఎన్నో మాటలు మాట్లాడతాం. ఈ భారత
హిందువులు బలహీనులు కాదు, హిందువులు ఐక్యంగా ఉన్నారని నిరూపించుకోవడం కోసం బంధువులందరూ కూడా
జరిగింది. కొన్ని వందల మంది హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నారని చెప్పేసి 8% ఉన్న హిందువులపై భరించరాని విధంగా దాడులు జరగడం అనేది ప్రపంచం మొత్తం సిగ్గుపడాల్సిన విషయం. మహిళల్ని అమానుషంగా సభ్య సమాజం చెప్పుకోలేని విధంగా అవమానపరుస్తూ బట్టలు ఊడదీసేసి అత్యంత హేయమైన నీచమైన పద్ధతిలో మానవ సమాజం మొత్తం సిగ్గుపడే విధంగా వాళ్ళు చేస్తున్న అకృత్యాలను చూస్తూ ఉంటే హిందువులు మాత్రమే కాదు, ముస్లింలు, మిగతా మతాల వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇటువంటి దుశ్చర్యల్ని ఖండించాలి. హిందువు ఎప్పుడైతే సంతోషంగా సుఖంగా ముందుకు సాగుతాడో, వర్ధిల్లుతాడో, అప్పుడు మాత్రమే మిగతా సమాజం అంతా కూడా ప్రశాంతంగా చక్కటి వాతావరణంలో నడుస్తుంది. మనమందరం గమనించాలి. అహింసో పరమో ధర్మః అని చెప్పే హిందువే ధర్మానికి హింస కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, గ్లాని కలిగినప్పుడు ఖచ్చితంగా హింస ద్వారా ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా చెప్తూ ఉంది. కాబట్టి చేతకాని వాళ్ళు కాదు హిందువులు, చూస్తూ ఊరుకోరు. హిందుత్వానికి, హిందూ ధర్మానికి, హిందూ మాన బిందువులకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ప్రియమైన హిందూ బంధువులారా, ఈ రోజు బంగ్లాదేశ్ లో కేవలం నువ్వు హిందూ అయినందుకే నిన్ను చంపుతున్నారు. నువ్వు హిందూ అయినందుకే నీ ధన మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది. ఈ విషయాన్ని మనకు ఎక్కడో బంగ్లాదేశ్ లో జరుగుతుంది కదా, మనకు సంబంధం లేదు కదా, మనం మౌనంగా ఉండాలి అనుకుంటే అది చాలా తప్పు. అన్యాయం ఎక్కడ జరిగినా సరే ఖండించాలి. ధర్మం ఎక్కడ అణిచివేయబడుతున్నా సరే లేచి నిలబడాలి. హిందూ బంధువులారా, ప్రముఖ వ్యాపార సంస్థలారా, ఉద్యోగస్తులారా, పోలీసులారా, మీరందరూ కూడా ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ధర్మమైనా, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అన్యాయాన్ని సహించకూడదు. ధర్మాన్ని కాపాడాలి. అప్పుడే ఈ దేశం బాగుంటుంది. మన పక్క దేశాలు బాగుండాలి. పక్క దేశాలు బాగుండాలి అంటే పక్క దేశాల్లో నివసించే హిందువులు బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి. హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే సర్వే జన సుఖినో భవంతు. మతపరంగా నువ్వు ఏ దేవుణ్ణైనా కొలుచుకో, నువ్వు ఎవరైనా సరే, నువ్వు ఏ కులమైనా సరే, నువ్వు బాగుండాలి, నువ్వు చల్లగా ఉండాలి అనేటువంటి ధర్మం హిందూ సనాతన ధర్మం. అందుకే హిందూ సనాతన ధర్మం అందరి ధర్మం. అందరి ధర్మాన్ని అందరూ కాపాడుకోవాలని ఈ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళు, విన్న వాళ్ళు, సానుభూతి పరులు, పోలీసులు అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వృణేమహే గాదం యజ్ఞాయ గాదం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం జగాదవేషజం తన్నాస్తస్య పదే సంచదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Mike.
జై జై మాతా, జై జై మాతా.